ते सदा वत्सले मातृभूमे नमस्ते सदा वत्सले मातृभूमे त्वया हिन्दुभूमे सुखं वर्धितोऽहं त्वया हिन्दुभूमे सुखं वर्धितोऽहं महामङ्गले पुण्यभूमे त्वदर्थे महामङ्गले पुण्यभूमे त्वदर्थे।
పంతొమ్మిది వందల ఇరవై ఐదులో సంఘాన్ని డాక్టర్ జీ ప్రారంభించారు. కనుక శతవత్సరాలు పూర్తయినటువంటి సందర్భంగా విస్తృతంగా వెళ్ళాలనేటువంటి ఉద్దేశంతో గ్రామ గ్రామాన, నగరంలో గల్లీ గల్లీన కార్యక్రమాలని మనం నిర్వహించాం. వంద సంవత్సరాల రాష్ట్రీయ స్వయం సేవక సంఘం యొక్క విజయ చరిత్ర, సంఘం యొక్క నిబద్ధత, సంఘ స్వయం సేవకుల యొక్క అకుంఠిత దీక్ష, స్వయం సేవకుల యొక్క నిరుపమానమైనటువంటి సమాజ సేవ, ఇవన్నీ చూసిన తర్వాత సమాజంలో సంఘం పట్ల ఒక విశ్వాసము, నమ్మకము, సంఘమే ఏకైక మార్గము, సంఘమే అన్ని సమస్యలకు పరిష్కారం అనేటువంటి ఒక నమ్మకం సమాజంలో కనిపిస్తుంది. సంఘ స్వయం సేవకులు తమ సంకల్పాలను స్మరించుకొని సంఘ కార్యాన్ని మరింత ముందుకు తీసుకువెళ్ళడానికి వివిధ రకాలైనటువంటి కార్యక్రమాలను ఇప్పుడు నిర్వహిస్తున్నారు. ప్రతి సంవత్సరం సంఘం విజయదశమి ఉత్సవం శాఖావారీగా చేస్తూ ఉంటుంది. విజయదశమి రోజు శక్తి ప్రదర్శన ఉంటుంది కనుక శారీరక ప్రదర్శనలు, పథ సంచలనం చేస్తూ ఉంటారు. ఇక్కడ అక్కడ అని కాకుండా యావత్ భారతదేశంలో ఇవాళ స్పష్టంగా కనిపిస్తున్నది. దేశమంతటా కూడా సాధారణ ప్రజానీకము సంఘ స్వయం సేవకునిగా చేరాలి, గణవేష్ ధరించాలి, నేను కూడా సంఘంలో అంతర్భాగం కావాలి అనేటువంటి ఒక కోరిక ఈరోజు అన్ని చోట్ల కనిపిస్తుంది.
ఈ మధ్య ఒక చోట మన గతంలో పోలీస్ కమిషనర్గా పనిచేసినటువంటి జేడి లక్ష్మీనారాయణ గారు, ఆయన ఒక చోట మాట్లాడుతూ ఒక సెమినార్లో మాట్లాడారు. ఆ సెమినార్లో ఏంటంటే భారతదేశం యొక్క భవిష్యత్తు ఏమిటి అనే సెమినార్. ఆ సెమినార్లో మాట్లాడిన చాలామంది దేశానికి ఒక భయంకరమైనటువంటి థ్రెటన్ ఉంది, వాస్తవం కూడా ఉంది, లేదని చెప్పడానికి కూడా లేదు. డీప్ స్టేట్ భారతదేశాన్ని కబలించడానికి ప్రయత్నం చేస్తున్నది. భారతదేశం ప్రపంచంలో ఎదుగుతున్నది కనుక దీని ఎదుగుదలను ఆపాలి కనుక దీనిలో అనేక సమస్యలు సృష్టించాలని చెప్పి ప్రపంచంలోని కొన్ని పెద్ద దేశాలు పనిగట్టుకొని పనిచేస్తున్నటువంటి విషయం మనకు కనిపిస్తున్నది.
యాక్సిడెంట్ అయింది.
ప్రస్తుతము మన కరీంనగర్ నగర జిల్లా సంఘచాలక బాధ్యతలు నిర్వహిస్తున్నారు. అదేవిధంగా.